జగన్ పై సంచలన వ్యాఖ్యలు.
ఆగు.
వైఎస్ఆర్ ఉంటే అలాంటివి సహించేవారా?
నువ్వు తినే
సో మీరు చూసుకోవచ్చు, వైఎస్ షర్మిలను ఎంపీ చేయాలని తన తండ్రి వైఎస్ వివేకానందరెడ్డి ఎంతగానో తాపత్రయపడ్డారని ఆయన కుమార్తె సునీత అన్నారు.
తినే దానికి వద్దు తినే.
రాజకీయాల కోసమే తన తండ్రిని క్రూరంగా హత్య చేశారని ఆవేదన వ్యక్తం చేశారు.
పిక్క
హత్య చేయించిన వాళ్లే మళ్ళీ ఎంపీ బరిలో ఉన్నారని మండిపడ్డారు.
పిక్కలు తెస్తున్నావా? తినే.
కడపలో తన తండ్రిని చంపిన వాళ్లకు షర్మిలకు మధ్య పోటీ
అయిపోయి అందులో
నోట్లో వేసుకో పిక్కలు నువ్వులే.
జరుగుతుందన్నారు.
ఇందులో అయిపోయి
వైఎస్ఆర్ జిల్లా కాశీనాయన మండలంలో వరికుంటలోని ఇక్కడ షర్మిల గారు చేపట్టిన బస్సు యాత్రలో సునీత గారు మాట్లాడారు.
నువ్వులే పిక్కలు లేరు బయట.
వైఎస్ రాజశేఖర రెడ్డి ఉంటే దీన్ని సహించేవారా? పదవుల కోసం తమ్ముడిని చంపితే చూసి తట్టుకునేవారా? కడప ఎంపీగా షర్మిలను దీవించి అవినాష్ రెడ్డిని ఓడించాలన్నారు. అయితే ఇక్కడ అసలైన ట్విస్ట్ ఏంటంటే, ఎవరైతే వారి నాన్నగారిని చంపారో వారికే cm jagan మద్దతు ఇవ్వడం చాలా దారుణం అని చెప్పేసి ఈవిడైతే అంటున్నారన్నమాట.
ఏరా.
సో అటువంటి వారిని గెలిపించొద్దని బాహాటంగానే బయటగానే అంటే ప్రత్యక్షంగానే వీరైతే ఓటు వేయొద్దని చెప్తున్నారు. జగన్ అన్నకు ఓటు వేయొద్దు, సో మమ్మల్ని మోసం చేశారు అని చెప్పేసి వీరైతే చెప్తున్నారన్నమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.